హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక యథార్థ సంఘటనతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దామా? స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రామవరం అనే గ్రామం చాలా ప్రశాంతంగా ఉండేది. అది ఒక చిన్న గ్రామమే అయినా అక్కడి ప్రజలు ఆనందంగా జీవించేవారు. కానీ కొన్ని రోజులుగా ఒక వ్యక్తి ఇంట్లో విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఆ వ్యక్తి పేరు మాధవ్. మాధవ్కు భార్య, ఇద్దరు పిల్లలు. వీరి జీవితం సాధారణంగా సాగిపోయేది. కానీ కొన్ని రోజులుగా ఇంట్లో విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. మొదటగా రాత్రివేళల్లో పిల్లలు నిద్రలేచి గట్టిగా అరిచేవారు. పిల్లలు భయపడినట్టుగా కనిపించేవారు. పక్కన ఉన్న భార్య కూడా ఏదో అనుకోని భయంతో ఉండేది. ఒకరోజు రాత్రి మాధవ్ నిద్రలో ఉండగా క్షణమాత్రంలోనే గాలి మారిపోయింది. వాతావరణం వెర్రిపోతలా మారిపోయింది. గదిలోని బుజ్జిగాడు అనే పిల్లాడు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. మాధవ్ మెలకువ వచ్చి చూసేసరికి పిల్లవాడి కళ్ళు ఎర్రగా మారిపోయి శరీరం వణికిపోతూ కనిపించింది. ఏమైంది బుజ్జి అని మాధవ్ ప్రశ్నించగా బుజ్జిగాడు ఏమీ మాట్లాడలేదు. అతని నోరు ఒక్కసారిగా ఊడిపోయినట్లయింది. కానీ అతని కళ్ళు కదులుతున్నాయి, ఎవరో అతనిని నియంత్రిస్తున్నట్టుగా. మాధవ్ గుండె ఉడుక్కుపోయింది. అక్కడే ఉన్న భార్య సుజాత భయంతో, ఇదేంటి మాధవ్, పిల్లాడికి ఏమైంది అని గట్టిగా అరిచింది. మాధవ్ పిల్లవాడిని పట్టుకుని తలమీద నీళ్లు చల్లి, బుజ్జి మెలకువ రావురా అని ఊపాడు. కొద్దిసేపటికి పిల్లవాడు తన సాధారణ స్థితికి వచ్చాడు. కానీ అది మామూలు విషయానికి కాదు. అదే రాత్రి మాధవ్ కలలో విచిత్రమైన స్వప్నం వచ్చింది. ఒక నల్లటి దుస్తులు ధరించిన వ్యక్తి ఇంట్లోకి వస్తున్నట్టుగా కనిపించింది. అతని ముఖం స్పష్టంగా కనిపించలేదు. కానీ అతను ఏదో చేతబడి చేస్తున్నట్టుగా అనిపించింది. మాధవ్ ఒక్కసారిగా లేచి రాత్రంతా మెలకువగా గడిపాడు. మరుసటి రోజు ఇంట్లో మరింత విచిత్రమైన సంఘటనలు ప్రారంభమయ్యాయి. రాత్రిపూట గదిలోని సామాన్లు కదులుతున్నట్టుగా అనిపించేది. నిద్రపోతున్నప్పుడు ఏదో ఒకదాని మాధవ్ ఒంటి మీద పడుతున్నట్టుగా అనిపించేది. ఇంట్లో ఉన్న వస్తువులు ఒక్కసారిగా కింద పడిపోతుండేవి. గదిలోని కందిలలు ఊగుతున్నట్టుగా కనిపించేవి. పిల్లలు కూడా రాత్రిళ్ళు భయంతో మూలిగేవారు. ఈ ఇంట్లో ఏదో గండం ఉంది అని మాధవ్కు బలంగా అనిపించింది. కానీ అసలు సమస్య ఎక్కడుంది? ఎవరో తమ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారా? అదే రోజు సాయంత్రం మాధవ్ ఇంట్లో మరొక భయంకరమైన సంఘటన జరిగింది. అతని భార్య సుజాత వంటగదిలో వంట చేస్తుండగా ఒక్కసారిగా గ్యాస్ స్టవ్ మంటలు ఎగసిపడాయి. ఆమె భయంతో వెనక్కి తగ్గింది. మాధవ్ పరుగెత్తి వచ్చి స్టవ్ ఆపేలోపే గదిలోంచి ఎవరో గట్టిగా నవ్విన శబ్దం వినిపించింది. మాధవ్ భయంతో నాల్క ఎక్కడానికి వచ్చాడు. అది ఎవరి నవ్వు? ఎవరో ఈ ఇంట్లో చేతబడి చేస్తున్నారా? మాధవ్ చుట్టూ చూస్తూ ఆ నవ్వు ఎక్కడి నుంచి వస్తుందో అర్థం చేసుకునే ప్రయత్నం చేశాడు.
గదిలో ఇంకెవరూ లేరు. అయితే ఆ శబ్దం ఏది? అది స్పష్టంగా వెనుకటి గదిలోంచి వచ్చినట్టుగా అనిపించింది. సుజాత, పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళిపో, ఈ ఇంట్లో ఏదో జరుగుతోంది అని మాధవ్ గట్టిగా అన్నాడు. సుజాత భయంతో పిల్లలను పట్టుకుని ఇంటి బయటికి వెళ్ళిపోయింది. కానీ మాధవ్ అక్కడే నిలబడి సమాధానం కనుక్కోవాలని అనుకున్నాడు. సుజాత బయటికి వెళ్ళిన వెంటనే గదిలోని గడియారం ఒక్కసారిగా పగిలిపోయింది. గడియారం గోడ మీద ఉన్న చోట మాయమై నేలమీద ఒరిగిపోయింది. మాధవ్ గుండె దడదడలాడిపోయింది. అతనికి స్పష్టంగా అర్థమైంది, ఇదంతా సహజంగా జరుగుతున్న ఘటనలు కావు. ఎవరో ఈ ఇంటిని శాపగ్రస్తంగా మార్చారు. అతను గదిలోకి వెళ్లి ఆచూకీ కనుక్కోవాలని అనుకున్నాడు. ఒక్కసారిగా గాలి ఊపిరి ఆడనట్టుగా అనిపించింది. గది మొత్తం చీకటిలో మునిగిపోయింది. ఫ్యూజు ఊడిపోయినట్ట. కానీ అవును, బల్బులు వెలుగుతున్నాయి. కానీ గదిలో మాత్రం చీకటి ఎక్కువైంది. మాధవ్ వెనక్కి తిరిగేలోపే గోడకి ఆనుకుని ఉన్న ఒక అద్దం ముందుకు కదిలింది. అది ముందుకు రావడం చూస్తున్న మాధవ్ వెనక్కి కదిలాడు. ఆ అద్దంలో అతని ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ అది కేవలం ప్రతిబింబం కాదు. అందులో ఎవరో మరొకరు కూడా ఉన్నారు. మాధవ్ వెనక్కి చూశాడు. గదిలో మరెవరూ లేరు. కానీ అద్దంలో మాత్రం ఒక నల్లని ఛాయ అతని పక్కనే నిలబడినట్టు ఉంది. అతని ఒళ్ళు గగుర్పొడిచింది. ఏదో మర్మమైన శబ్దం వినిపించింది. నీ ఇంట్లోకి నేనే వచ్చాను. నీ కుటుంబాన్ని నేను విడిచిపెట్టను. ఆ శబ్దం నేరుగా అతని చెవిలో మాటలాడినట్టుగా అనిపించింది. మాధవ్ వెంటనే గదిలోంచి బయటికి పరుగెత్తాడు. బయటికి వచ్చేసరికి సుజాత భయంతో నరాలు తెగిపోతున్నట్లు ఏడుస్తోంది. మాధవ్, నేను ఇంట్లోంచి వస్తుంటే వెనక నా జడ నెమ్మదిగా పైకి లేపినట్టు అనిపించింది. ఏదో నా మెడను పట్టినట్టుగా అనిపించింది. మాధవ్ అంతే భయపడిపోయాడు. ఇప్పుడు అతనికి ఓ విషయానికి అర్థమైంది, ఇంట్లోని సమస్య ఎక్కడో బయట కాదు. అది నేరుగా తన కుటుంబాన్ని వదలని ఒక శక్తి వల్లే జరుగుతోంది. ఇదెందుకు జరిగింది? ఎవరో వారిని తప్పుడు శక్తులతో బాధిస్తున్నారా? మాధవ్ వెంటనే ఆ ఊరిలో ఉండే ఒక పెద్దవాడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. అతను ఊరిలో వంశీ అన్న అనే వ్యక్తి ఉన్నాడని వినేవాడు. వంశీ అన్నకు గ్రామంలో చాలా మంచి గుర్తింపు ఉంది. అతను ఎప్పుడూ శాంతంగా ఉండేవాడు. కానీ ఏమైనా సమస్య వస్తే గ్రామస్తులు అతనిని ఆశ్రయించేవారు. మాధవ్ అతనిని కలిసి తన సమస్య వివరించడానికి బయలుదేరాడు. కానీ ఏదో అతనికి అనుమానం వచ్చింది. ఈ సమస్యకు వంశీ అన్నతో సంబంధమేమైనా ఉందా? మాధవ్ ఒళ్ళు గగుర్పొడుస్తూ వంశీ అన్న ఇంటివైపు నడిచాడు. రాత్రి వేళ కావడంతో ఊరంతా నిశ్శబ్దంగా మారిపోయింది. వీధిలైట్లు కూడా కాస్త వెలుతురునిస్తూనే చీకటికి మట్టికరుస్తున్నాయి. వంశీ అన్న ఇంటి ముందు చేరేసరికి అతనికి ఏదో వింతగా అనిపించింది. ఇంతవరకు మాధవ్ ఎన్నోసార్లు ఈ ఇంటికి వచ్చాడు. కానీ ఈరోజు ఈ ఇంటి వాతావరణం పూర్తిగా వేరుగా అనిపించింది. గుమ్మం దగ్గరికి వెళ్ళగానే అక్కడే నిలుచున్న వంశీ అన్న తలెత్తి మాధవ్ను చూశాడు. రాత్రివేళ ఇంత తొందరగా ఏం మాధవా అని ప్రశాంతంగా అడిగాడు. అన్నా, మా ఇంట్లో ఏదో ఘోరం జరుగుతోంది. పిల్లలు నిద్రలేమీ లేక భయపడిపోతున్నారు. వస్తువులు కదులుతున్నాయి. గదుల్లో గాలి కూడా బాగా ఆడట్లేదు. ఇవన్నీ ఏదైనా చెడు శక్తుల పని అన్నమాటేనా? మాధవ్ గట్టి స్వరంతో అన్నాడు. వంశీ అన్న నిశ్శబ్దంగా ఒక నిమిషం పాటు మాధవ్ వైపు చూశాడు.
ఆ చూపులో ఏదో రహస్యమున్నట్టుగా అనిపించింది. తర్వాత గంభీరంగా ఊపిరి పీల్చుకుని, ఇదంతా యాదృచ్ఛికం కాదు మాధవ. ఎవరో మిమ్మల్ని శాపగ్రస్తులను చేయాలని ప్రయత్నిస్తున్నారు అన్నాడు. మాధవ్ మరింత ఉలిక్కిపడ్డాడు. కానీ అన్నా, మా కుటుంబానికి ఎవరితోనూ విరోధం లేదు. మరెవరు ఇలా చేయగలరు? వంశీ అన్న నవ్వుతూ, విరోధం అవసరం లేదు మాధవ. కొన్నిసార్లు మన జీవితాన్ని చిత్తశుద్ధిగా చూసేవారు ఉండరు. ఈ ఊరిలో ఎవరో నీ కుటుంబానికి చెడు చేయాలని ప్రయత్నిస్తున్నారు అన్నాడు. ఈ మాటలు విన్న మాధవ్ వెంటనే ఇంట్లో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకున్నాడు. బుజ్జి నడిరాత్రి భయపడుతూ లేచిన తీరు, సుజాత వెంటవెంటనే అనుభవిస్తున్న భయానక అనుభవాలు, అద్దంలో కనిపించిన నల్లని ప్రతిబింబం, ఇదంతా ఎవరో ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టుగానే అనిపించింది. వంశీ అన్న లోపలికి రమ్మని సూచించాడు. మాధవ్ లోపలికి అడుగుపెట్టేసరికి గది నిండా ధూపం పరుచుకుంది. గోడలకు ఎక్కడికక్కడ పసుపు, కుంకుమలతో మంత్రాలు రాశారు. ఒక మూలన పెద్ద గంగిరెద్దు బొమ్మ, పక్కనే తులసి చెట్టు. వంశీ అన్న మాధవ్ చేతిని పట్టుకుని, నీ ఇంటికి ఈ మధ్య కొత్తగా ఎవరు వచ్చారు? లేదా ఎవరో నీకు ఆకస్మికంగా సహాయం చేసినట్టు అనిపించిన సందర్భం ఏమైనా ఉందా అని ప్రశ్నించాడు. మాధవ్ ఆలోచిస్తూ, ఒకరోజు మా ఇంటి దగ్గరికి ఒక బిచ్చగాడు వచ్చాడు అన్న. అతను చాలా వింతగా ఉన్నాడు. అతను మా పిల్లలను చూసి ఏదో మంత్రం మురిపించాడు. ఆ తర్వాత మా ఇంటి ఎదురుగా కొన్ని కుంకుమ పూలు పడిపోయాయి. నాకు అంతగా అనుమానం రాలేదు. కానీ వంశీ అన్న మొహం ఒక్కసారిగా గంభీరంగా మారిపోయింది. అది సహజం కాదు మాధవ. నీ ఇంటిపై ఎవరో చేతబడి చేసినట్టుగా ఉంది. ఆ బిచ్చగాడి హావభావాలు గుర్తున్నాయా? మాధవ్ కాస్త ఆలోచించాడు. అతను కళ్ళలోకి నేరుగా చూడలేదు. ఎప్పుడూ నేలకి చూస్తూనే మాట్లాడాడు. అతని చేతులు చాలా మురికిగా ఉన్నాయి. అతని ఎడమచేయిపై ఎర్రటి గీత కనిపించింది. వంశీ అన్నకు ఇది విన్న వెంటనే ఏదో అర్థమైపోయినట్టుగా అనిపించింది. అతను ఒక్కసారి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ తర్వాత, ఇది చాలా ప్రమాదకరం. అది సాధారణమైన బిచ్చగాడు కాదు. ఎవరో అతన్ని పంపించారు అన్నాడు. మాధవ్ గుండెలో కుదుపు వచ్చింది. అన్నా, నేనేం చేయాలి? మా కుటుంబాన్ని ఈ ప్రమాదం నుంచి ఎలా బయటపడతాను? వంశీ అన్న నిదానంగా లేచి గదిలోకి వెళ్ళాడు. అక్కడి నుంచి ఒక నల్లటి తాంత్రిక గ్రంథాన్ని తీసుకుని వచ్చాడు. మాధవ్ ముందుకు పెట్టి, ఇది చాలా పాత గ్రంథం మాధవ. నీ ఇంటిపై ఎవరో నల్ల మాంత్రిక విద్య ఉపయోగించి చేతబడి చేశారు. దీనికి పరిష్కారం చాలా క్లిష్టమైనదే అన్నాడు. ఏమైనా చేయండి అన్నా, నా కుటుంబం సురక్షితంగా ఉండాలి అని మాధవ్ నిశ్చయంగా అన్నాడు. వంశీ అన్న చిన్నగా నవ్వి, మరి ఈ రాత్రి నీ ఇంటికి వచ్చి చూస్తాను. కానీ ఒక విషయానికి గుర్తుంచుకో మాధవ, ఇప్పుడు నువ్వు చేసే ప్రతి చిన్న తప్పు ఆ చెడ్డ శక్తికి లాభంగా మారవచ్చు అన్నాడు. మాధవ్ కంగారు పడిపోయాడు. ఆ రాత్రి ఇంటికి వెళ్తూ తన కుటుంబాన్ని ఈ సమస్య నుండి ఎలా బయటపడేదానో ఆలోచిస్తూ ఇంకా భయపడుతూ తిరిగాడు.
మాధవ్ నెమ్మదిగా ఇంటికి చేరుకున్నాడు. రాత్రి మిగిలిన భాగం నిద్ర పట్టలేదు. వంశీ అన్న చెప్పిన మాటలు గుండెల్లో మారుమ్రోగుతున్నాయి. ఇప్పుడు నువ్వు చేసే ప్రతి చిన్న తప్పు ఆ చెడ్డ శక్తికి లాభంగా మారవచ్చు. ఇంట్లోకి అడుగు పెట్టగానే వాతావరణం వింతగా అనిపించింది. గది గాలిలో ఒక విచిత్రమైన వాసన వ్యాపించింది. కాసేపటి క్రితం ఇలా లేదనిపించింది. ధూపం, పసుపు వాసనల మధ్య ఏదో ఇరుకు గందరగోళపు గాలి. సుజాత పిల్లలతో కలిసి నిద్రపోయింది. కానీ ఆమె ముఖం మీద ఒక ఆందోళన స్పష్టంగా కనిపించింది. మాధవ్ ఆమెను మేల్కొల్పకూడదనుకున్నాడు. కానీ గదిలోకి వెళ్లి చూడాలి అనిపించింది. ఆ గది, అదే గది, అక్కడి అద్దంలో నల్లని ప్రతిబింబం చూసిన గది. మాధవ్ వెనక్కి వెళ్లి గడియారం చూస్తే రాత్రి మూడు గంటల పదిహేడు నిమిషాలు. గది తలుపు ముందే తెరిచే ఉంది. నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టాడు. లోపల ఏమీ లేదు. కానీ గదిలోని అద్దం మళ్లీ కనిపించింది. అందులో చూసుకున్నాడు. అది కేవలం ప్రతిబింబం కాదు. అప్పటికీ మాధవ్ ముఖం మాత్రమే కనిపించాలి. కానీ వెనుక వేషభాష తెలియని బొచ్చు కప్పుకున్న ఒక నీడ. హఠాత్తుగా గదిలోని దీపం లొంగిపోయినట్టు వణికింది. గదిలోని గాలిలో ఒక చలిని మాధవ్ గమనించాడు. ఆ నీడ కదిలింది. నీ కుటుంబం నా చేతికి చిక్కింది. ఈ లోపల నా ఉనికి నువ్వు ఒప్పుకోవాల్సిందే. అక్కడే నిలబడి మాధవ్ గుండెల్లో భయం ఉప్పొంగిపోయింది. వెంటనే గదిలోంచి బయటకు పరుగెత్తాడు. సుజాత వైపు చూశాడు. ఆమె సుగంధాల పరిచినట్టు ఉన్నారు. కానీ బుజ్జి, చిన్నబాబు బాగా చెమట పట్టిపోయారు. అప్పటికీ అర్థమైంది, ఆ చేతబడి ఎప్పుడో పనిచేయడం మొదలైంది. గదిలో మళ్లీ చప్పుడు వినిపించింది. కిటికీ ఊచలు తడిమినట్టు, గాజు మీద నెమ్మదిగా గోళ్లు కొట్టినట్టు. మాధవ్ వెనక్కి తిరిగి చూసేవరకు అది ఆగలేదు. ఒక నల్లని చెయ్యి కిటికీ బయట కనిపించింది. ఆ చేతి వేళ్లు చాలా పొడవుగా, మెల్లగా కదులుతున్నాయి. హఠాత్తుగా అది మరింత లోపలికి వచ్చి గాజు మీద గోళ్లతో రాస్తూ మా ధ వా అని చెక్కింది. ఇప్పుడిక మాధవ్కు ఒక్కటే తెలుసు, ఇది ఇక ఆగదు. ఈ ఇంటికి ఎక్కడో ఒకచోట ఒక పెద్ద సమస్య ఉంది. ఆ రాత్రి మాధవ్ ఇంకేం ఆలోచించలేదు. వెంటనే బయటకు వెళ్లి తెల్లవారుజామునే వంశీ అన్న ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇది మరింత ప్రమాదకరంగా మారేలోపే ఏదైనా చేయాలి. మాధవ్ ఆ రాత్రి నిద్రపోలేదు. ఒళ్ళు గగురు పొడిచే అనుభవాలు తన ఇంట్లోనే జరుగుతుంటే ఎలా ప్రశాంతంగా ఉండగలడు? వంశీ అన్న దగ్గరకు వెళ్ళాలి. తెల్లవారే వరకు వేచి ఉండలేడు. వెంటనే బయలుదేరాడు. అయితే అతను ఇంటి తలుపు తెరవబోతుండగానే వంటింటి వైపు చిన్నగా ఏదో చప్పుడైంది. క్లా క్లా. ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. మాధవ్ ఒక్కసారి తిరిగి చూశాడు. వంటగదిలో దీపం వెలిగే ఉంది. కానీ అందులో ఎవరూ లేరు. కదిలే నీడలు గోడ మీద తేలిపోతున్నాయి. మాధవ్ లోపలికి వెళ్లి చూడాలి అనిపించింది. కానీ గుండెల్లో ఒక పిడికిలి బిగిసినట్టు అనిపించింది. అడుగు ముందుకేయగానే మా ధా వా ఒక గట్టిగాను చిరిగిన గళంలో తన పేరు పిలిచినట్టుగా అనిపించింది. వంటగది లోపల ఎవరో ఉన్నారా? వెంటనే మాధవ్ గదిలోకి అడుగుపెట్టాడు. ఏమీ కనిపించలేదు. కానీ గాలి చాలా భారంగా మారిపోయింది. ఒక శీతల ప్రవాహం వెనక నుండి కొట్టినట్టుగా అనిపించింది. ఆ అతి స్వల్ప క్షణంలోనే ఓ మృదువైన తాకింపు. మాధవ్ పక్కకి చూడగానే తన భుజం మీద ఒక నల్లని పొడవాటి వేళ్లు ఉండడం గమనించాడు.
అతని ఒళ్ళు నడవకపోయింది. వెనక్కి తిరిగి చూడాలని చాలా ప్రయత్నించాడు. కానీ అది సాధ్యం కాలేదు. ఒంటిపై ఒక్క గింజ కూడా కదలదు. అప్పుడు అదే జరిగింది. తన పక్కనే ఉన్న అద్దంలో ఒక నల్లని ముఖం, పూర్తిగా చిట్లిపోయిన పెదవులతో, కళ్లలో నెమ్మదిగా ఎర్రటి నీరు కారుతున్నట్లుగా కనిపించింది. అది తననే చూస్తోంది. అద్దంలో ఉన్న ఆ భయంకరమైన ఆకృతి మెల్లగా నోటిని తెరిచింది. మాధవ్ గుండెల్లో వణుకు పుట్టించేలా, నీకు తప్పించుకునే మార్గం లేదు అని నిశ్శబ్దంగా కదిలిన పెదవులు చెప్పారు. బయటికి పరుగెత్తు, పరుగెత్తు మాధవ. అతని లోపల ఒక శక్తి గట్టిగా అరవసాగింది. వెంటనే మాధవ్ గట్టిగా తన చేతిని ఊచేసి ఆ వింత తాకింపును తొలగించుకునే ప్రయత్నం చేశాడు. తలుపు వైపు పరుగెత్తాడు. బయటకు వచ్చేసరికి ఊరంతా ఆరాటంగా ఉంది. చీకటి ఇంకా పూర్తిగా పోకుండా తెల్లవారుజాముని చేరుకుంది. వంశీ అన్న దగ్గరికి పోయి ఇదంతా చెప్పాల్సిందే. ఇంకా ఆలస్యం చేసినా ఇంటి మీదున్న ఈ శక్తి మరింత పెరిగిపోతుంది. మాధవ్ వెంటనే పరుగెత్తసాగాడు. ఈసారి మాత్రం ఆ చేతబడి గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిందే. ఇది ఎవరు చేశారో, ఎందుకు చేశారో తెలియాలి. మాధవ్ ఊపిరి పీల్చుకునేంతవరకు పరుగెత్తిన తర్వాత వంశీ అన్న ఇంటి ముందు ఆగాడు. తెల్లవారుజామున కూడా అతని ఇంటి తలుపు మాత్రం స్వల్పంగా తెరిచే ఉంది. ఇదేంటి, ఇంత త్వరగా తలుపు ఎందుకు తెరిచి ఉంది? నిజం చెప్పాలంటే మనసులో వంశీ అన్నను చూసినప్పుడల్లా ఓ గట్టి నమ్మకమే ఉండేది. అతనైతే దీని కారణం కనుక్కోగలడు, దీనికి పరిష్కారం చూపగలడు. కానీ ఇప్పుడు ఇంటి వాతావరణం చూసి కాస్త భయం కలిగింది. మెల్లగా అడుగు పెట్టాడు. లోపలికి వెళ్ళి వంశీ అన్న అని పిలిచాడు. ఎవరూ స్పందించలేదు. గది నిశ్శబ్దంగా ఉంది. గాలిలో ఏదో వింత వాసన. మెల్లగా ముందుకు సాగి అతని నిద్రగదిలోకి తొంగి చూశాడు. వంశీ అన్న మంచంపై కూర్చుని ఉన్నాడు. కానీ అతని కళ్ళు ఎక్కడికో చూస్తున్నాయి. అన్న, మాధవ్ వణుకుతూ పిలిచాడు. కానీ వంశీ అన్న కదలలేదు. అతని పెదవులు కొద్దిగా తెరిచే ఉన్నాయి, కానీ శరీరం పూర్తిగా కదలికలేనిది. అయితే ఒక్కసారి అతని చేతిని మాధవ్ తాకగానే వంశీ అన్న ఒక్కసారిగా ఊపిరి లాక్కున్నాడు. మా ధా వా, నువ్వు వచ్చావా? అతని గళం నీరసంగా, అర్ధంతరంగా మారిపోయింది. అతని గొంతులోని ఆ వణుకుతో మాధవ్ గుండెల్లో భయం పుట్టింది. అన్నా, నువ్వు బాగున్నావా? ఏమైంది? వంశీ నెమ్మదిగా తన కళ్లను తెరిచాడు. ఆ కళ్లలో నిశ్శబ్ద భయం, నిద్రలేని అలజడి. ఇక్కడికే వచ్చావా మాధవ? అన్నా, ఇంట్లో చాలా వింతగా జరుగుతోంది. నువ్వే చెప్పు అన్నా, ఇది ఎవరు చేశారు? ఎందుకు చేస్తున్నారు? వంశీ నెమ్మదిగా తన చేతిని పైకెత్తాడు. ఆ చేతిపై నల్లని ముద్రలు ఉన్నాయి. నన్ను ఇది వదిలిపెట్టడం లేదు మాధవ. మాధవ్ వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు. ఇది వంశీ అన్నను కూడా వదలడం లేదంటే దీనికి శక్తి మరింత పెరిగినట్లే. అన్నా, నువ్వు చెప్పు, దీని వెనుక ఎవరో ఉన్నారు కదా, ఎవరో దీన్ని కావాలనే చేస్తున్నారుగా. వంశీ మెల్లగా తలూపాడు. అవును మాధవ, నీ ఇంటిపై చేతబడి చేసింది ఎవరో కాదు, నీ ఇంట్లోనే ఉన్నవాడు. మాధవ ఒక్కసారిగా విస్తుపోయాడు. ఏమిటి అన్నా, మా ఇంట్లో ఎవరు? వంశీ అన్న కళ్ళు మాధవ్ కళ్ళలోకి నేరుగా చూసి ఒక పేరును చెప్పాడు. ఆ పేరు విన్న మాధవ్ గుండె ఆగినంత పనైంది.
మాధవ్ ఉలిక్కిపడ్డాడు. ఏమన్నావన్నా? మా ఇంట్లోనే ఉన్నవాడా? వంశీ అన్న ముఖం మరింత సీరియస్గా మారిపోయింది. అవును మాధవ, నీ ఇంట్లో ఉన్నవాడే ఈ పని చేశాడు. కానీ ఎవరు అన్నా? వంశీ కళ్ళు కాస్త నిశ్శబ్దంగా మారాయి. నువ్వు గమనించలేదేమో, కానీ ఆ లక్షణాలన్నీ ఒకరికే సరిపోతున్నాయి. నీ చిన్ననాటి నుంచి నీకు గమో హాలంతా రహించేవాడెవరో నువ్వు గుర్తు చేసుకో. మాధవ్ వెంటనే ఆలోచనలో పడిపోయాడు. చిన్నప్పటి నుంచి తనకు కాస్త నచ్చని వ్యక్తి ఎవరు? ఒక పేరు మెదడులో మెరిసింది. శంకర్. మాధవ్ గుండెల్లో వణుకు పుట్టింది. శంకర్, అదేనా? శంకర్ అతని బంధువు. కానీ ఎప్పుడూ ఓచోట నిలబడని మనిషి. ఎప్పుడూ ఏదో తెలియని కోపం, అసూయ, ద్వేషంతో మాధవ్ మీద ఒక రకమైన కుళ్ళు పెంచుకున్నవాడు. చిన్నప్పుడు ఏదైనా మంచి జరగాలంటే నువ్వేనా రా బాగా పెరిగేది అనేట్లుగా మాట్లాడేవాడు. ఇప్పుడు ఆ పేరు వంశీ అన్న నోటి నుంచి వినగానే అతని లోపల ఏదో భయంకరమైన అనుభూతి కలిగింది. కానీ అన్నా, నువ్వు ఎలా చెప్పగలిగావు? వంశీ నెమ్మదిగా చేతిని పైకెత్తాడు. ఈ రాత్రి నాకీ ఇంట్లో ఏదో కనిపించింది. అది నన్ను చూస్తూ నవ్వింది. కానీ ఆ ఆకృతిలో శంకర్ రూపం ఉన్నట్టు అనిపించింది. మాధవ్ ఒక్కసారి గాబరా పడిపోయాడు. శంకర్ మా ఇంట్లోకి వచ్చాడా? అయితే అతను ఏం చేశాడు? వంశీ ముఖం మరింత తీవ్రంగా మారిపోయింది. అతను నీ ఇంట్లోకి రావడం కాదు మాధవ, అతను అక్కడే ఉన్నాడు. మాధవ్ ఒక్కసారిగా వెనక్కి తొంగి చూశాడు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్లి పరిశీలించాల్సిందే, ఇంకా ఆలస్యం చేయకూడదు. శంకర్ అక్కడే ఉన్నాడా? లేక అతను ఏదైనా భయంకరమైన మాయ చేసి వెళ్ళిపోయాడా? మాధవ్ గుండెల్లో భయం పెరిగిపోయింది. శంకర్ మా ఇంట్లోనే ఉన్నాడా? అవును మాధవ. వంశీ అన్న మాటలు నిశ్శబ్దంగా, కానీ గుండెల్లో పిడికిలి బిగిసినట్లు అనిపించేలా ఉన్నాయి. కానీ అన్నా, అతను ఎప్పుడు వచ్చాడు? ఇన్ని రోజులు ఎందుకు ఎవరికీ కనిపించలేదు? వంశీ నెమ్మదిగా లేచి కిటికీ వైపు వెళ్ళాడు. అతను మామూలు మనిషి అయితే కనిపించేవాడు. కానీ ఇక్కడ ఏదో దెయ్యం లాంటిది ఉంది. శంకర్ ఆ శక్తిని ఎలా అయినా అర్జించుకున్నాడు. మాధవ్ ఒళ్ళు గగురు పొడిచిపోయింది. అంటే శంకర్ మామూలు మనిషిగా ఇక లేడు. అతను ఎవరో ఒకరికోసం చేతబడి చేశాడా? లేదా అతనే ఆ శక్తిగా మారిపోయాడా? అన్నా, మేమిప్పుడేం చేయాలి? వంశీ నెమ్మదిగా తలెత్తి మాధవ్ వైపు చూశాడు. నువ్వు సిద్ధంగా ఉంటే మనం నీ ఇంటికి వెళ్ళాలి. అది శంకర్ చేసిన చేతబడి అయితే మనం ఆ శక్తిని తిప్పికొట్టాలి. లేదంటే ఇది ఇంకా బలపడిపోతుంది. మాధవ్ సైగ చేశాడు. ఇక వెనక్కి తగ్గడం లేదు. అతను తెలిసినవాడు అయినా అతను ఇక సాధారణ మనిషి కాదు. మాధవ్, వంశీ ఇద్దరూ మళ్లీ ఆ ఇంటి దిశగా నడవడం మొదలుపెట్టారు. ఇప్పుడు అక్కడ ఏమి ఎదురవుతుందో ఎవరికీ తెలియదు. మాధవ్, వంశీ ఇద్దరూ గబుక్కున ఇంటి వైపు అడుగులు వేయడం ప్రారంభించారు. ఆ అడుగులు ఎంత ముందుకు వెళ్తున్నాయో అంతకంతకు గుండెల్లో ఆందోళన పెరిగిపోతోంది. ఇంటికి దగ్గర పడే కొద్దీ వాతావరణం మారిపోతోంది. గాలి కొద్దిగా భయంకరంగా మారింది. చెట్లు ఊగుతున్నాయి. మాధవింటి కిటికీలు మెల్లగా తలుపుల్ని ఢీ కొడుతున్నాయి.
ఇంటికి చేరగానే అలానే తెరిచే ఉన్న తలుపు ఈసారి పూర్తిగా తెరుచుకుంది. మాధవ్ గుండె జల్లుమంది. అన్నా, ఇది ఎలా తెరుచుకుంది? ఇక్కడ ఏదో ఉంది మాధవ, మనల్ని వేచి చూస్తోంది. మాధవ్ ముందుకు అడుగు పెట్టాడు. ఇంటిలోకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఓ వింత వాసన పుట్టింది. ఆ వాసన చెత్తగా పాడిపోయిన మాంసం వాసనలాగా ఉంది. ఇదేంటి? ఈ వాసన ఎందుకు వస్తోంది? అతను మెల్లగా ముందుకు నడవగానే ఒక్కసారిగా నడి గదిలో నల్లని నీరు కనిపించింది. అన్నా, ఇది చూడు. వంశీ మెరుగ్గా పరిశీలించి, ఇది సాధారణ నీరు కాదు మాధవ, ఇది బలి ఇచ్చిన దానికి సంబంధించిన రక్తజలం. మాధవ్ భయంతో వణికిపోయాడు. బలి అంటే ఎవరో ఏదైనా ఆరాధన చేశారా? అవును, శంకర్ ఖచ్చితంగా ఏదో ఒకటి చేశాడు. అయితే శంకర్ ఇప్పుడు ఎక్కడ? గదిని అంతా పరిశీలించగా ఒక మూలన ఓ కుర్చీలో ఎవరో కూర్చుని ఉన్నారు. అది శంకర్. అతను తన తల నేలవైపు వంచి కూర్చున్నాడు. ఆయన బ్రతికే ఉన్నాడా? లేక అతని శరీరంలో ఏదైనా భూతం ప్రవేశించిందా? మాధవ్ ఒక్క అడుగు ముందుకేయగానే శంకర్ నెమ్మదిగా తలెత్తి చూశాడు. ఆ కళ్ళలో శంకర్ తలెత్తి మాధవ్ వైపు చూశాడు. అతని కళ్ళు నిజమైన మానవ కళ్ళు కావు. ఒక పూడికట్టిన తెల్లని కళ్ళు, లోపల ఎర్రని రక్తం మరిగినట్టు కనిపిస్తున్నాయి. అతని ముఖం కుళ్ళిపోవడం మొదలైనట్టుంది. అతని పెదాలు నలుపు రంగులోకి మారిపోయాయి. మాధవ్ ఒక్కసారి వెనక్కి తగ్గాడు. అన్నా, ఇది నిజంగా శంకరేనా? వంశీ ఒక క్షణం శంకర్ని చూసి నెమ్మదిగా అన్నాడు. ఇతను శంకర్ మాధవ, కానీ ఇతని శరీరంలో మానవత్వం లేదు. అతను పూర్తిగా భూతవశం అయ్యాడు. శంకర్ నెమ్మదిగా లేచాడు. అతని కళ్లలో చీకటి ఉవ్వెత్తున పొంగినట్టుంది. వేగంగా ముందుకు వచ్చి మాధవ్ మెడ పట్టుకున్నాడు. నా రక్తం నీకు కావాలా మాధవ? యాస్టరిస్క్ యాస్టరిస్క్ అతని గొంతు గడగడా కొట్టుకుంది. మాధవ్ ఊపిరాడక విలవిలలాడుతున్నాడు. శంకర్ ఒడుపు మామూలుగా లేదు. అన్నా. వంశీ ఒక్కసారిగా ఓ నిమ్మకాయ తీసుకుని శంకర్ ముఖంపై రుద్దాడు. తట్టుకోలేని శంకర్ వెనక్కి జారిపోయాడు. నీ సమయం అయిపోయింది శంకర్. వంశీ నుదుటిపై విభూతి రాసుకుని చేతిలో ఓ మంత్రం చదివాడు. శంకర్ అతని శరీరాన్ని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ ఒక పెద్ద అరుపు. శంకర్ శరీరం ఒక్కసారిగా వెనక్కి విరుచుకుపడి నేలపై తలెత్తి పడిపోయాడు. అతని శరీరం నుంచి నల్లని పొగ లేచింది. నల్లని పొగ శంకర్ శరీరం నుంచి లేచి గదిలో వ్యాపించసాగింది. మాధవ్, వంశీ ఇద్దరూ ఒక్కసారి వెనక్కి తగ్గారు. ఆ పొగ గదిని పూర్తిగా కప్పేస్తోంది. అన్నా, ఇది ఏంటి? మాధవ్ గాత్రంలో భయం స్పష్టంగా కనిపించింది. వంశీ శంకర్ వైపు చూస్తూ గట్టిగా మంత్రం చదవసాగాడు. ఇది శంకర్కి వశం చేసిన దెయ్యం మాధవ. ఇది పూర్తిగా బయటకు రావడానికి ప్రయత్నిస్తోంది. ఇంకా పూర్తిగా బయటకి రాలేదా? శంకర్ శరీరం కదలడం లేదు. కానీ అతని నోరు స్వయంగా ఓపెన్ అయింది. మీలో ఎవరు నా అడ్డుగా నిలుస్తారు? ఆ శబ్దం శంకర్ నోటి నుంచి వస్తున్నా అది అతని స్వరమే కాదు. ఒక సాంద్రమైన, లోతైన, భయంకరమైన స్వరం. వంశీ వెనక్కి ఒక్క అడుగు వెళ్ళి మాధవ్ చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఇదే ఆ చేతబడి శక్తి మాధవ. శంకర్ భౌతిక రూపంలో ఉన్నాడే గాని అతనికి ఏమీ శక్తి లేదు.
కానీ ఇది మాత్రం ప్రమాదకరం. ఆ నల్లని పొగ మధ్యలో ఓ రూపం మెరిసింది. ఒక పొడవాటి కళ్ళున్న, మొహం అస్పష్టంగా ఉన్న రూపం. నువ్వు నన్ను అడ్డుకోలేవు వంశీ, నీ సమయం అయిపోయింది. వంశీ గట్టిగా బాణం లాంటి పసుపు పొడి ఆ పొగపైకి విసిరాడు. ఒక్కసారిగా అది గట్టిగా కేకలు పెట్టడం మొదలుపెట్టింది. ఆహ్! గదిలో ఓ పెద్ద ప్రకంపన లాంటి శబ్దం వినిపించింది. గదిలోని అద్దాలు పగిలిపోవడం మొదలైంది. మాధవ్ భయంతో వెనక్కి తొంగి చూశాడు. ఇది ఇంకా బలపడకముందే దానిని పూర్తిగా తుదముట్టించాలి. గదిలోని అద్దాలు ఒక్కొక్కటిగా పగిలిపోతున్నాయి. గాలిలో ఒక ఘోరమైన కేక వినిపిస్తోంది. ఆహ్! అది దెయ్యం కేక. శంకర్ శరీరం నిశ్చలంగా నేలపై ఉంది. కానీ దాని నుంచి లేచిన నల్లని దెయ్యం గదిలో తిష్ట వేసింది. ఇదంతా నువ్వు చేస్తున్నావా వంశీ? దెయ్యం భయంకరమైన స్వరంతో అడిగింది. వంశీ ధైర్యంగా ముందుకు వెళ్లి ఒక నిమ్మకాయలో రక్తం చిందిస్తూ ఓ మంత్రాన్ని గట్టిగా చదవసాగాడు. ఓం హ్రీం క్లీం చాముండాయే విఘ్నహే. దెయ్యం ఒక్కసారిగా తట్టుకోలేక గట్టిగా గోధుమ రంగు పొగగా మారిపోయింది. గది అంతా కంపించిపోయింది. మాధవ్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఒక భారీ శబ్దం, ధమ్మం. అది భయంకరమైన ప్రకంపన. ఆ వెంటనే గదిలోని చీకటి ఒక్కసారిగా నశించిపోయింది. శంకర్ శరీరం కదలడం మానేసింది. అది అంతమైపోయిందా? వంశీ నెమ్మదిగా ముందుకు వెళ్లి శంకర్ చేయి తాకాడు. ఆతని శరీరం చల్లబడ్డింది. ఇప్పటి నుంచి ఈ చేతబడి శక్తిని ఇంటిని వేధించదు మాధవ. మాధవ్ ఊపిరి పీల్చుకున్నాడు. ఇలా మళ్లీ జరగకూడదు. శంకర్ తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కానీ మాధవ్ తన ఇంటిని రక్షించుకోగలిగాడు. ఇక మీదట రామవరం గ్రామంలో ఈ పేరు ఎవరూ మళ్లీ వింటారా? అది ఎవరికీ తెలియదు.